హలో అండి, welcome to Aarna Sarees. ఈవేళ మనం చూడబోయేవి చందేరి. చందేరిలో సీకో. మనం చందేరి పట్టు చూసాం కదా, ఇది సీకో అండి. కొంచెం పెద్దవాళ్ళకి, కొంచెం రీజనబుల్ ప్రైస్లో, తక్కువ రేంజ్లో కావాలనుకున్న వాళ్ళకి ఈ శారీస్ బాగుంటాయి. చందేరిలో స్పెషల్ ఏంటంటే బుటీ మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు లోపల ఏమి తక్కువ ఉండవండి, లోపల కూడా చాలా దగ్గర దగ్గరగా ఉంటాయి. ఇలా బాగుంది ఈ కలర్ అయితే, బ్రౌన్, కాఫీ బ్రౌన్ ఇలా. ఇది బ్లౌజ్ ప్లెయిన్. చీర ఓవరాల్గా కొంచెం పెద్దవాళ్ళకి బాగుంది. పెద్దవాళ్ళకి ఏంటంటే టీనేజర్స్ కూడా కట్టుకోవచ్చు. నెక్స్ట్ పింక్, బేబీ పింక్ ఇది. దీనికి ఇదే కలర్ సేమ్ బ్లౌజ్కి వెళ్తే చాలా బాగుంటుందండి చీర. దీనికి జెరీ మీనా రెండింటితో వచ్చింది, సన్న కోర్ లైన్. దీని పళ్ళు పళ్ళు కూడా డిఫరెంట్గా ఇచ్చాడు. ఎప్పుడు ఇచ్చే లైన్స్ కాకుండా కొంచెం బుటి, పెద్ద బుటి ఇచ్చాడు దీనికి. దాంట్లో మళ్ళీ మీనా. శారీ అంతా ఇలా దగ్గర బుటి. పింక్ అయితే ఓపెన్ చేస్తే చాలా బాగుందండి, బేబీ పింక్. నెక్స్ట్ కలర్ వచ్చి coffee brown, coffee brown and red combination. నేను పింక్ కాకుండా రెడ్ వేసుకుని ఉంటే బ్లౌజ్ ఇంకా చాలా బాగుండేది. కొంచెం ఐడియా తక్కువ నాకు. ఇలా ఎంత దగ్గరగానే లోపలంతా ఉన్నాయి. దీని పళ్ళు. నెక్స్ట్ వచ్చి రెడ్. దీని పళ్ళు. దీని గ్రీన్ బ్లౌజ్కి వెళ్తే చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ వచ్చి సీ గ్రీన్. దీనికి కోర్ లైన్ కానీ అలా ఏం లేదండి, మీనా కానీ బోర్డర్ ఉంది. దగ్గర దగ్గర బుటీ, శారీ అంతా ఎంత దగ్గరగానే బుటీ ఉంది. ఇలా కొంచెం డిఫరెంట్గా ఉంది శారీ. దీని పళ్ళు వచ్చి లైన్స్.
నెక్స్ట్ కలర్ వచ్చి మంచి పింక్ అండి. పింక్కి రెడ్ కోర్. శారీ అంతా ఎంత దగ్గర బుట్టి ఉంది ఇలా. దీని పళ్ళు వచ్చి ఆల్ ఓవర్ ఉంది. ఇది పళ్ళు, ఇది శారీ. ఇది కొంచెం డిఫరెంట్గా ఉందండి. ఇలా మంచి పింక్, రాణి పింక్, నా బ్లౌజ్కి బాగా మ్యాచ్. నెక్స్ట్ వచ్చి రెడ్, రెడ్డా బ్రిక్కా. దీనికి పింక్ కలర్ కోరుతో ఉంది ఇది. దీని బుట్టి చాలా పెద్దగా దగ్గరగా అందంగా కనిపిస్తున్నాయి ఈ బుటీస్ అయితే. ఇలా బడ్జెట్ రేంజ్లో కొంచెం తక్కువలో కావాలి అంటే చందేరిలో దీనికి వెళ్ళొచ్చు. Black favourite colour. దీనికి మెరూన్ బ్లౌజ్కి వెళ్తే ఇది చాలా బాగుంటుంది. పళ్ళు, బుటీస్ ఎంత దగ్గరగా ఉన్నాయి లోపల. ఇది పీకాక్ బ్లూ అండి. ఇది peacock blue and green navy blue రెండు మిక్స్ అయినట్టుగా ఉంది కలరు. దీనికి రెడ్ కోరు, జెరీ బోర్డర్, ఈ ఫ్లవర్స్ సన్ఫ్లవర్స్లా ఉన్నాయి. బుటీలో మీనా ఉండడం వల్ల అందంగా కనిపిస్తుందండి. డార్క్ ఇష్టపడే వాళ్ళు దీనికి వెళ్ళొచ్చు. ఒక సైడ్ నుంచి బ్లూ, ఒకటి గ్రీన్ కనిపిస్తుంది ఇది. నెక్స్ట్ వచ్చి ఆరెంజ్, రస్ట్ ఆరెంజ్ ఇది. దీనికి కూడా డిజైన్ సన్ఫ్లవర్సే ఉన్నాయి. రెడ్ కోర్ లైన్, కొంచెం బ్రైట్గా ఇష్టపడేవాళ్ళు బాగుందండి ఇది. మస్టర్డ్ మెరూన్ రెండు మిక్స్ అయినట్టుగా ఉంది ఈ ఆరెంజ్. నెక్స్ట్ వచ్చి గ్రీన్, ప్యారెట్ లీఫ్ గ్రీన్, అరిటాకు పచ్చ. ఇది ఓన్లీ గోల్డ్తో ఉంది, చిన్న బుట్టి. ఇవి చాలా దగ్గరగా ఉన్నాయి. ఇదంతా హ్యాండ్లూమ్ కాబట్టి వాళ్ళు ఎంత ఎంత దగ్గర బుట్టి వాళ్ళు చేసినందుకన్నా ఇవ్వచ్చండి మనం ఈ ప్రైస్.
ఇది coffee brown and Rani pink రెండు మిక్స్డ్గా ఉంది. గ్రీన్ కూడా కనిపిస్తుంది. బాగుందండి కలరు, డిఫరెంట్గా ఉంది. కల్నేత డబుల్ షేడ్ ఉండడం వల్ల మనకి పట్టులకు బాగా తెలుస్తుంది. సరే లోపలంతా ఇలా ఉంది. వీటి ప్రైస్ వచ్చి five thousand five hundred. Sico Chanderi. Next వచ్చి పీకాక్ బ్లూ. ఇది పళ్ళు. శారీ అంతా చిన్న బుట్టి, భలే ఉంది. చందేరి అంటే చందేరిలా ఉంది, బాగుందండి. బ్లూ గ్రీన్ రెండు మిక్స్, దానికి రెడ్ కోర్. ఇంత ఈ బుటీ చాలా దగ్గరగా ఉందండి. శారీ అంతా ఇలాగే ఉంది. ఎటు వస్తుందో నాకు శారీ అంతా ఎంత దగ్గర బుటీ. మన జరీ చీరలకైతే పళ్ళు దగ్గర ఎక్కువ ఇస్తారు, లోపలికి వెళ్ళి కొద్ది తగ్గుద్ది. వీళ్ళ స్పెషల్ ఏంటంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్ బుటీ. ఇది కూడా బాగుందండి, మంచి వైలెట్, బచ్చలి పండు రంగు, ఈ కలర్ చాలా బాగుంది. బ్లూ, నేవీ బ్లూ, దీని పళ్ళు లైన్స్. ఇది కూడా బాగుందండి, రస్ట్ ఆరెంజ్ ఇలా ఉన్నాయి బుట్టి. దీనికి మెరూన్ కూర వచ్చింది, లైన్స్. చందేరి శారీస్ అయితే చాలా బాగున్నాయండి. మీకు కనుక ఈ శారీస్ నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.